New year goals fail అవ్వడానికి resons. చాలామంది న్యూ ఇయర్ అనగానే బెటర్‌గా ప్లాన్ చేసుకోవాలి అని గోల్స్ పెట్టుకుంటారు. కానీ అవి సక్సెస్ అవ్వకుండా మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. ఎందుకు ఆగిపోతున్నాయి? సక్సెస్‌ఫుల్‌గా గోల్‌ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఏమి చేయాలో ఈ వీడియోలో చూద్దాము. Welcome to ప్రతిరోజు. ఎలా ఉన్నారండి మీరంతా? నేను బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఇక టాపిక్‌లోకి డైరెక్ట్‌గా వెళ్ళిపోదాము. ముందు new year resolutions ఎందుకు ఫెయిల్ అవుతాయో పాయింట్స్ చూద్దాము. ఒకటి, బ్రాడర్ గోల్స్ పెట్టుకోవడము. అంటే బ్రాడర్ గోల్‌కి ఒక ఎండ్ ఆహ్, ఎప్పటి వరకు చేయాలి అనేది ఏమీ నిర్దేశించిన టైం పెట్టుకోకపోవడం. రెండు, అన్‌రియలిస్టిక్ గోల్స్. మూడు, మిస్సింగ్ మోటివేషన్. నాలుగు, లేజినెస్. ఐదు, వాయిదాలు వేయడం, ప్రొక్రాస్టినేషన్. ఆరు, ఎందుకు గోల్స్ పెట్టుకున్నామో తెలియక.